2025లో kaleshwaramలో జరుగుతున్నటువంటి సరస్వతి పుష్కరాలకు తెలంగాణ ప్రభుత్వం ఎటువంటి సౌకర్యాలను ఏర్పరిచిందో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి టీఎస్ఆర్టీసీ నుంచి డైరెక్ట్ kaleshwaramకే బస్సులను అయితే పెట్టడం జరిగింది. ఇందులో ఆడవాళ్లకు ఫ్రీ బస్ అన్నమాట, జెంట్స్ కు మాత్రం పేబుల్. ఎక్కడైతే బస్ స్టాండ్ లో బస్సులు ఆపే ప్లేస్ లో కాకుండా దానికంటూ ఒక టెంట్ ఏర్పాటు చేసి అందులోనే మనకు ఈ బస్సులో వెళ్లే వాళ్ళందరినీ ఒక దగ్గర మొబిలైజ్ చేసేసి ఒక ప్రత్యేకించి డైరెక్ట్ kaleshwaram టెంపుల్ దగ్గర దింపే విధంగా బస్సులను అయితే ఏర్పాటు చేయడం జరిగింది. స్పీడ్ గా వెళ్ళడం కోసం అనేసి, తొందరగా చేరుకోవడం కోసమని డెస్టినీ కూడా షార్ట్ కట్ లో వేరే రూట్లను మరల్చడం అయితే చేస్తున్నారు. అయితే ఈ బస్సులు కూడా ఎలాగంటే రెగ్యులర్గా వెళ్ళే మార్గం నుంచి కాకుండా వాటికి ప్రత్యేకమైనటువంటి షార్ట్ రూట్లను ఏర్పాటు చేయడం జరుగుతుంది. మధ్యలో ఎక్కడా స్టాప్ అనేది లేదు. స్నానఘట్టాలను, మరుగుదొడ్లను, త్రాగునీటి సౌకర్యాలను, ప్రత్యేక ట్రాన్స్ఫర్లతో విద్యుత్ సరఫరాను, 100కు పైగా సీసీ కెమెరాలు, అలాగే 2000కు మంది పైగా పోలీస్ సిబ్బంది, 600 పంచాయతీ రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు. టెంట్ సిటీని అలాగే కాశీ పండితుల చేత సరస్వతీదేవికి నవరత్న హారతి, అలాగే కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఫ్రీ టిఫిన్స్, ఫ్రీ భోజనాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. చలువ పందిళ్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. రండి, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండడం కోసమని ఎస్డిఆర్ఎఫ్ వాళ్ళ టీంను కూడా అరేంజ్ చేయడం జరిగింది. ఎన్నో కిలోమీటర్ల దూరం ప్రయాణం చేసి వేలల్లో వీలైతే లక్షల్లో ఖర్చు పెట్టి బద్రీనాథ్కు, ప్రయాగరాజ్కు సరస్వతి పుష్కరాల కోసం వెళ్తున్నారు. కానీ మనకు ఈ పుష్కరాలు ఒక్క రోజులోనే ప్రయాణ ఖర్చు లేకుండా దర్శనం చేసుకున్న భాగ్యం ఉంది. రండి, తరలి రండి. ఇటువంటి సరస్వతి పుష్కరాలలో విజయోత్సవాలలో పాల్గొని విజయవంతం చేయండి. ఓం నమః శివాయ.